కానీ నేను ఎవరికి చెప్పలేదు మేడం ఇప్పటివరకు. ఫస్ట్ టైం ఇక్కడికే రావడం. ఇంకా ఈ మధ్య పిఎస్లో తిరుగుతున్నా కానీ అంతకుముందు ఎవ్వరికి చెప్పేదాన్ని కాదు మేడం.
అదేలేమ్మా.
మా
ఇప్పుడు ఎందుకు ఆ ఓనర్స్‌కి తెలుసా? తెలీదు.
తెలియదు మేడం, తెలిస్తే ఇంకేం బొక్కల నీర.
తెలీదు. తెలిస్తే ఊరుకుంటారా? చీల్చి చెండాడేస్తారు. ఆ! చాలా పెద్ద కేసది.
మేడం చాలా పెద్ద కేసు అది.
ఓకే అమ్మా. హ్మ్.
అది అయిపోయింది మేడం. అక్కడ ఇంకో అక్కడే ఇంకొక ముస్లిం అమ్మాయికి ఇంకా బ్లాక్మెయిల్ చేసిండంట మేడం ఆమెకి. ఇంకా నువ్వు నీకు ఎవరో లవర్ ఉన్నాడు, ఇక యాప్ని ఆమె ఫోన్లో ఎక్కించింది మేడం ఆమెకు తెలియకుండా ఎక్కించి, నువ్వు నువ్వు ఎవరో లవర్ ఉన్నాడు నీకు, నేను మీ ఆయనకు చెప్తా నేను అది ఇది అని చెప్పేసి ఆమెకి ఏదో బ్లాక్మెయిల్ చేసినాడు. ఆమెను కూడా ఏదో అంటే ఇంకేం అవ్వాలి నాకు తెలిసిన వెంటనే మళ్ళీ ఇది టూ మంత్స్ జరిగింది మేడం ఇట్లనే.
హ్మ్.
ఇంకా నువ్వు ఇట్లా అయితే అసలు నువ్వు మారేటట్టు లేవు, నువ్వు వద్దు నాకు నడు మళ్ళీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేసిన మేడం సనత్ నగర్కి.
ఈ విషయం మీ అత్తతో చెప్పావా? మీ అత్తకి నీ మీద అనుమానం
చెప్పిన మేడం,
చెప్పిన కొ
గదా!
చెప్పిన ఏమంటారు తెలుసా, ప్రూఫ్తో సహా
ఏం చేస్తది? ఏంటి? అసలు కాపురం చేస్తదా? వెళ్ళిపోద్దా? అనే ఒక ఇదుంది కదా!
చూపించిన మేడం నేను, ప్రూఫ్స్ కూడా చూపించిన,
హ్మ్.
వాళ్ళ అన్న కొట్టిండు.
ఫొటోస్ దిగినాయి. ఎందుకు ఆమె ముస్లిం అమ్మాయి కూడా చెప్పింది మేడం, ఇట్లా ఇట్లా కాల్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పిండు ఆమె కూడా.
హ్మ్. హ్మ్.
మా గల్లీ మా బస్సులో కూడా పెద్దవాళ్ళు మాట్లాడిండ్రు, ఎందుకురా నువ్వు ఇట్లా చేయడం ఎందుకురా, అవసరమా ఇష్టంతో పెళ్ళి.
మళ్ళీ మీ అమ్మ వాళ్ళ దగ్గరికి షిఫ్ట్ అయిపోయారా?
అసలు రాలేను మేడం నేను మమ్మీ వాళ్ళ ఇంటికే పోను మేడం నేను అసలు.
రాలేదిగా.
హ్మ్.
సిక్స్ ఇయర్స్ వరకు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక్క నైట్ కూడా పంపించలేదు మేడం నన్ను అస్సలు.
హ్మ్.
నేను ఒకరు ఇట్లా పండుగలు వస్తే కూడా అసలు పోయి ఒక టూ డేస్ కూడా ఉండ ఉన్న రోజు కూడా లేవు మేడం నేను. ఈ ఫైవ్ మంత్స్ నేను ఇప్పుడు పంపించింది నాకు, అస్సలు నేను లేనే లేను వీళ్ళ దగ్గర.
ఓకే అమ్మ. అసలు ఈ స్టోరీ అంతా మీ అత్తకి తెలుసా? ఆళ్ళ కొడుకు ఎంత బంగారం
మొత్తం తెలుసు మేడం. మా
అన్నీ తెలుసు
అని?
అత్తమ్మ అసలు ఏమన్నది మేడం, మా అత్త మా బావ ఏమన్నారు మేడం.
అన్నకి, అన్నీ తెలుసు.
ఇది అయిపోయింది మేడం. నా మ్యారేజ్ సిక్స్ మంత్స్ మ్యారేజ్ అయినాక మేడం సిక్స్ మంత్స్ అయింది. ఇది మేము అసలు జీడిమెట్ల కోని కారణం వేరే వేరు మేడం అసలు. ఎందుకంటే ఇక్కడ ఇష్యూ అయింది కదా మేడం వేరే అమ్మాయితోటి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా మా బావ మేడం ఫుల్ డ్రింక్ చేసి ఇంకా నన్ను ఫుల్ నాకు సతాయించడం మేడం నా దగ్గర వచ్చి. మా బావ మా ఆయన వాళ్ళ అన్న ఫుల్ సతాయించడు మేడం అసలు.
చెప్పేసి అన్నీ చెప్పేసి చెప్పి వాడిని పిలిపి మన
ఇట్లా గోడకు నించుంటే ఇట్లా చేతులు పెట్టి వస్తావా రావా ఏంది చెప్పు, లేదంటే నీకు చంపేస్తా, నీ నోట్లో బట్టలు కుక్కుతా అది దాన్ని చాలా ఇది చేసిండు మేడం. నాకు టార్చర్ మేడం అసలు చాలా ఫుల్. నేను అసలు బయట ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నాను మేడం ఇవన్నీ. అలా బస్సులో కూడా ఎవరికి చెప్పలేను మేడం.
సొంత బావ
అవును మేడం,
ఇట్లా పట్టుకొని
ఆల్రెడీ తమ్ముడితో ఏదన్నా గొడవొస్తే సర్ది చెప్పాల్సిన బావ, నిన్ను సెక్సువల్ హెరాస్మెంట్‌కి ప్రెషర్ చేసాడు.
తమ్ముడు చూస్తే కూడా ఏమనలేడు.
అవును మేడం.
అంటే ఇక మా ఆయన ఎట్లా అయిండని మాకు అడిగే ధైర్యం కూడా లేదు.
మా డాడీకి అట్లా అయిందని చెప్పి మాకు ఎంత ముందు అడిగేటోళ్ళు ఎవరు లేరని ఆట ఆడుకుంటారు మేడం వాళ్ళందరూ కలిసి.
ఎట్లా అంటే మా అన్నదమ్ములు కాదని పెళ్లి చేసిన కదా,
అవును.
మా అమ్మ వాళ్ళకి తెలుసు, నన్నే తిడతారు మేడం. పోయినావు కదా పో, ఇప్పటికన్నా గినంగా చేసుకున్నావు కదా ఒకటి అయిపోయింది, ఇప్పుడు ఇంకోటి పోయి ఆనే సావు అని అంటారు మేడం మామయ్య వాళ్ళు గినంగా.
అసలు ఒక రకంగా పెద్ద బలగం ఉంది నీకు. కానీ ఈయనొచ్చి పెళ్లి చేసుకుంటానని ప్రెజర్ చేయడం వల్ల ఇప్పుడు ఆ బలగం మీ అమ్మకి లేకుండా అయిపోయింది. మీ నాన్న వేస్ట్, ఏమి మాట్లాడలేడు. ఇప్పుడు ప్రెజెంట్ ఆ సిట్యుయేషన్ కూడా లేదు.
లేదు మేడం.
బాధపడకు నాన్న, చెప్పండి.
ఇంకా అట్లా చేస్తుండే మేడం, ఫుల్ టార్చర్ మేడం ఆయన తోటి. నాకు రోజు సాయంత్రం రాగానే ఫుల్ టార్చర్ మేడం.
చేసినమ్మా. అడిగినప్పుడల్లా పదివేలు ఐదు వేలు పదివేలు ఐదు వేలు ఏ నా కొడుకు కదా అని చిన్న బిడ్డ పెళ్ళప్పుడు ఆయనకే పెత్తానం ఇచ్చిన. మొన్న కొడుకు పెళ్లి చేస్తే కూడా ఆయనకే పెత్తానం ఇచ్చిన. ఏడు లక్షలు పెట్టి పెళ్లి చేసిన ఆయనకి తీసుకురాబెట్టి ఎట్లా కొడుకు లేక నన్ను అమ్మలేక చూసుకున్నప్పుడు నేను కొడుకులాగా చూసుకున్నా, పెత్తనం అంతా ఆయనకి ఇచ్చిన.
కానీ ఇది చాలా సీరియస్ విషయం కదమ్మా! మీ అన్న ఇలా చేస్తున్నాడు అల్లుడు అని నాలుగు పీకి అడగాలి కదా!
నేను మమ్మీ వాళ్ళకి చెప్పలేను మేడం, ఈ మధ్య చెప్పిన మేడం నేను,
అడగలేదు, నాకు అసలు తెలియదు.
ఆహా! అవునులే. నీకు నీకు భయం ఒకటి.
అసలు ఎవ్వరికి చెప్పలేను మేడం.
ఏనా అసలు వీళ్ళు నమ్ముతారో నమ్మరా అని ఇంకొకటి.
చాలా మేడం. ఇంకోటి మమ్మీకి ఇంతకు ముందే నా గురించి చెప్పిన మేడం. మమ్మీ అసలు నన్ను కొడతాడు మేడం, ఒకసారి కొట్టిండు, కొట్టి నాకంటే ముందే ఫోన్ చేసి చెప్తాడు మేడం, నీ మీ పాపను కొట్టినా అని
అంటే మీ ఆహ్, అల్లుడిని బాగా చూసుకుంటే అమ్మాయిని బాగా చూసుకుంటాడనుకుని మీ అమ్మ అనుకుంది.
అనుకుంది.
ఆయనేమో అ అత్తని లైన్‌లో ఉంచేసి ఇక నిన్ను హెరాస్ చేయాల్సింది.
నా గురించి చెప్తుండు మేడం, ఇగో మీ పాపను కొట్టిన అత్తమ్మ నేను అంటే, నువ్వెందుకు కొడతావు బెట్ట, నువ్వేం కొట్టవు, నీ గురించి నాకు తెలియదు అని మమ్మీ.
ఆ! ముందే చెప్పేస్తున్నాడు. ఆ!
ఇక తర్వాత తర్వాత ఇట్లా పిల్లల విషయం తెలిసే వారికి మమ్మీగా నా గురించి ఫుల్ ఆలోచించి అక్కడ మూసాపేట బీచ్ దగ్గర ఊడుస్తుంది మేడం. ఊడుస్తుంటే బస్సు వచ్చి ఇక్కడ సైడ్ గుద్దిపోయింది మేడం. నా గురించి ఆలోచిస్తుంటే ఆమె అసలు వెహికల్స్ కూడా చూసుకోకుండా పని చేస్తుంది, ఇట్లా గుద్దిపోయింది.
హుహు.
అందుకని నేను అసలు ఇంట్లో ఏం జరిగినా నేను చెప్పలేను మేడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఏ విషయం చెప్పలేదు మేడం నేను. ఎందుకంటే వాళ్ళ నేను బాధపడ్డది కాక వాళ్ళు కూడా నా గురించి నా నుంచి సఫర్ అవ్వడం ఎందుకు, మళ్ళీ ఇది కూడా సెకండ్ అనేసి భయం వేసి నేను చెప్పలేను మేడం.
ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ కాబట్టి ఇంకా వీళ్ళకి బర్డెన్ అవుతాను అని.
నేను వాళ్ళకి ఎవ్వరికి చెప్పలేదు అసలు. ఒకరోజు ఇంకా నేను ఫుల్ నాకు చాలా నీరసం ఉంది మేడం, ఫుల్ ఫీవర్ వచ్చింది దివాళీ మూమెంట్లో. ఇప్పుడు ఇది జరిగిన టూ ఇయర్స్ పైన అవుతుంది అనుకుంటా మేడం. ఆ జీడిమెట్లకి పోకముందే మేడం, పోయొచ్చినాక అంతా గుర్తుకులేదు మేడం నాకు. ఫుల్ ఫీవర్ మేడం మాకు. మా అత్త నేను మా ఆయన జీడిమెట్లకి వెళ్ళి వచ్చినాకనే మేడం, మా అత్త నేను మా ఆయన అందరం ఒకటే రూమ్లో మేడం. కుకింగ్ అందులోనే, వంట ప పడుకోవడం అన్నీ అందరం అందులోనే మేడం. మా అత్త మా బావ మా అక్క వాళ్ళు సపరేట్ ఉంటారు, అన్నీ అందులోనే మేడం. నాకు ఫుల్ ఫీవర్ మేడం.
ఇప్పుడు మీరు అంతకుముందు సెపరేటే కదా! మీ బావ వచ్చి ఎలా హెరాస్ చేసేవాడు మీ ఇంటికి?
అన్ని తర్వాత
పక్కనే మేడం రూమ్స్ లైన్గా ఉంటాయి పక్క పక్కకే, ఒకటే దగ్గర అంతే.
ఆహా! ఒకే హౌస్‌లో ఎవరి రూమ్స్ వాళ్ళకి విడివిడిగా. ఆ!
ఓకే.
నేను ఇక మా అత్తమ్మ ఉన్న రూమ్‌లో కిచెన్
ఇప్పుడు సొంత బావ ఇంట్లోకొస్తుంటే ఎవరేమి అబ్జెక్షన్ పెట్టరు కూడా చూసేవాళ్ళు.
ఇట్లా
అది పైన మేడం. ఆ!
ఆ!
ఇట్లా ఇట్లా ఇట్లా
సొంత అయితే ఎవ్వరు అనరు కదా మేడం.
ఆ! అబ్ అనుకోరు కదా!
అది కూడా మేము
కింద అయితేనే ఎవరైనా చూసేది పైన.
ఏదో పని మీద ఎళ్ళాడేమో తమ్ముడు కోసం అనుకుంటారు గానీ.
హ్మ్.
ఆ!
అట్లా అనుకోని అసలు ఎవ్వరు నేను చెప్పినా గాని నా మాట ఇనట్లేదు మేడం ఇప్పటికి. నేను మొన్న రీసెంట్‌గా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్పిన, లేదమ్మా గిట్ల గిట్ల చేస్తాడమ్మా అంటే, లేదు అనుష మాకు తెలవదా ఆయన గురించి, ఇప్పటివరకు ఎవ్వరిని జోలి చేయలేదు అట్లా, నువ్వు ఎట్లా చెప్తావు, నేను మేము నమ్మనే నమ్మం అంటుర్రు మేడం ఇప్పటికి వాళ్ళు.
బస్తీ వాళ్ళు బస్తీ వాళ్ళు ఓడగొట్టుకుంటారా? ఎవరు ఓడగొట్టుకోరు,
ఇంక పెద్ద పెద్దయి చెప్పి
బస్తీలో కాదు మేడం. ఇప్పుడు మేమున్న ఇంటికాడనే గాన. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు పక్కన ఇంటోళ్ళు ఏం పని చెప్పినా ఆన్స- మొత్తం పని చేస్తారు మేడం వీళ్ళు.
వాళ్ళు చేస్తారన్నమాట.
పిల్లలకి స్కూల్ కా నుంచి డైపర్ నుంచి మొత్తం వాళ్ళకి డీమార్ట్ నుంచి వాళ్ళ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కోసం పని చేస్తారు మేడం వీళ్ళు.
సో, ఆ ఆ ఏరియా అంతా మీ ఆళ్ళ వాళ్ళే కాబట్టి అంతా ఒక గ్రూప్‌లాగా
ఒకటి అయింది.
ఆ!
ఒకళ్ళకొకళ్ళు సపోర్టింగ్‌గా ఉంటున్నారు.
అట్లుంటారు.
ఇప్పుడు నేను నా పిల్ల పోతే మేము ఒకటి. మా
బయటోళ్ళ కింద లెక్క. ఆ!
బయటోళ్ళ కింద లెక్క మేడం.
హ్మ్.
అట్లా సపోర్ట్ ఫుల్ ఉంది మేడం వాళ్ళకి. ఇంకా అయితే ఇట్లనే ఒక రోజు మా ఆయనకు ఫోన్ చేసిన మేడం నేను. ఆఫీస్కి వెళ్ళిండు, కార్తీ నాకు ఇట్లా సతాయిస్తుంది కార్తీ, మీ అన్న నాకు భయం వేస్తుంది, నాకు ఫుల్ డ్రింక్ చెప్పిన మేడం.
సో, నువ్వు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫోను చేసి చెప్పావు.
మా ఆయనకు చెప్పి అసలు పిలిపించిన మేడం వెంటనే పిలిపించిన, ఒకసారి రా కార్తీ ఇంట్లో ఉన్నాడు నాకు అసలు అయితలేదు అని అంటే, మా ఆయన వచ్చి రెడ్ అన్లో చూసినాడు మేడం నాకు సతాయించంగా గిడంగా చూసి ఒక్క మాట గిడంగా అనలేదు మేడం.
హ్మ్.
ఎందుకు అట్లా చేస్తున్నావు కూడా అడగలేదు ఆయనని.
ఏంటి అన్నంటే గౌరవమా? అన్నంటే భయమా?
అన్నంటే భయం మేడం, కొడతాడు ఆయన, ఫుల్ కొడతాడు మేడం.
అయినా ఒక ఒకరిని మ్యారేజ్ చేసుకున్నప్పుడు వాడు చేసే తప్పు కదమ్మా.
లేచిండంటే అసలు
హ్మ్.
ఉమ్, కొ- కొ- ఇట్లా చేసినాడు మేడం. ఇంకోటి మేడం, ఇం- అదే నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది మేడం. ఒక రూమ్లోనే ఉన్నాము. అయితే నాకు ఫుల్ ఫీవర్ వచ్చి నేను పడుకొని ఉన్నా మేడం. మార్నింగ్ సిక్స్కి మా ఆయనకి వాళ్ళ సార్ కాల్ చేసినాడు, ఇట్లా రూమ్ షిఫ్టింగ్ ఉంది, కొంచెం సా- సామాన్ షిఫ్టింగ్ చేయాలి కార్తీక్, మార్నింగ్ సిక్స్కి ఫైవ్ థర్టీకి వచ్చేసేయ్ అని చెప్పేసి చెప్పినారు. మా అత్తమ్మ ఇళ్ళలో పనికి పోతుంది మేడం. పొద్దున్న ఆరు గంటలకు లేచి ఆమె వెళ్ళిపోతుంది. మా తోటి కోడలు పొద్దున ఆమె డీమార్ట్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆమె పొద్దున డీమార్ట్కి సిక్స్కి వెళ్ళిపోతుండే డ్యూటీకి. మా ఆయన ఆ రోజు సిక్స్కి వెళ్ళిపోయిండు మేడం. నాకు చెప్పే వెళ్ళినాడు. నాకు అస్స అయినా నాకు అయితలేదు మేడం, నాకు ఇట్లా లే నేను బయటికి వెళ్తున్నా సార్ వాళ్ళ ఇంటికి, ఆ, లేచి ఫ్రెష్ అప్గా నేను అప్పటి వరకు వచ్చేస్తాను నైన్ వరకే అని చెప్పేసి నాకు వెళ్ళింది మేడం. నాకు అస్సలు అయితే నేను పడుకొని ఉన్నా మేడం. ఆ, ఎప్పుడు వచ్చిండో మేడం మా బావ నా పక్కన పడుకొని ఉన్నాడు మేడం బెడ్ పైన. మా బావ మా మా మామయ్య చూసినాడు, మా అత్తమ్మ చూసింది మేడం, పిల్లలు కూడా చూసినారు మేడం. పిల్లలు పోయి మా అత్తమ్మకి చెప్పిరంట, డాడీ ఇట్లా పిన్ని పక్కన వండుకుండు మా నాని అని అంటే ఈడంగా ఒక్కో రోజు అడిగిందంటే, ఏంద్రా ఏం చేస్తున్నావురా నువ్వు?
ఇప్పుడు మీ బావ నీ పక్కన పడుకుంటే నీకు తెలియలేదా?
నేను ఫుల్ ఫీవర్లో ఉన్నా మేడం. నేను పడుకున్న నిద్రలో వెళ్ళిపోయినా. అది ఎప్పుడు ఈ సెవ నేను పడు మా ఆయన వెళ్ళిపోయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు మేడం. అంటే నన్ను ఏం అనలేదు అనుకుంటా మేడం, జస్ట్ పక్కకైతే పడుకున్నాడు మేడం.
ఆ!
నేను ఎందుకంటే పిల్లలు వచ్చి వండుకుంటారు మేడం నా పక్కన, మా పాప వస్తుంది, మా కొడుకు వస్తారు, వచ్చి పిన్ని అని నా దగ్గరకు వస్తారు, చేత ఇస్తారు, అట్లా పడుకుంటారు. అట్లా నేను అ- నాకు అసలు నాకు తెలియని పరిస్థితులు అట్లా ఉన్నాడు నాకు. నేను చిటుక్కున లేచిన మేడం, మా మామయ్య వచ్చిండు అని చెప్పేసి లేచేసిన. ఇంకా దన్నుమని లేచి కూర్చున్నాడు మేడం ఆయన. ఇంకా మా మామ ఏమంటలేడు అసలు, ఎందుకు నువ్వు ఎందుకు ఈడున్నావురా నువ్వు ఆమె
అంటే మీ మామయ్య వచ్చేసరికి నువ్వు కాన్షియస్‌లో నుంచి బయటకొచ్చేసావా?
ఆ, నేను అంటే బీరువా తీసిండు మేడం, దన్నుమని సౌండ్ వస్తుంది మేడం, అది బీరువా, మా అత్త బీరువా ఏదో విషయం కోసం వచ్చిండు ఆయన. దన్నుమని బీరువా తీసే వరకు నేను లేచిన, ఇట్లా లేచి చూసిన, లేచే వారి వరకు ఈయన కూర్చొని ఉన్నాడు. నాకు మస్తు టెన్షన్ అయిపోయి లేచి కూర్చున్నా.
నువ్వు పడుకున్న మంచం మీద మీ బావ కూర్చొనున్నాడు.
ఆ
ఆ!
అట్లా అయింది మేడం.